నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రోజుకో మలుపు తిరుగుతున్నాయి. ఖచ్చితంగా ఇవాళ జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే చంద్రబాబు పవన్ కళ్యాణ్కు షాక్ తప్పేలా లేదనేది స్పష్టంగా తెలుస్తుంది. సో వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా జగన్మోహన్ రెడ్డిని ఓడించాలనేది చంద్రబాబు పవన్ జాయింట్ పంతంగా కనిపిస్తోంది. అందుకనే విడివిడిగా పోటీ చేస్తే చావు దెబ్బ తప్పదని ఇద్దరికి అర్థమైపోయినట్టుగానే అందుకనే ఇవాళ జగన్కు వ్యతిరేకంగా ఇద్దరు చేతులు కలిపినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో కూడా ఎలాంటి ఫలితాలు వస్తుందన్నది కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున కొంత సస్పెన్స్గానే మిగిలింది. అయితే ఈ తన కూటమికి 160 సీట్లు ఖాయమంటూ కూడా వీళ్ళిద్దరు కూడా కొంత ఖచ్చితంగా కాన్ఫిడెన్స్గా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. జగన్లో అయితే ఓటమి భయం పెరిగిపోతుంది అనేది చాలామంది మీడియాలో కథనాలు కూడా వస్తున్నాయి, పదే పదే చెప్తూ ఉన్నారు. మరోవైపు సర్వేలో కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే వీళ్లకు షాక్ కొట్టే డెవలప్మెంట్ జరగబోతున్నట్టు కూడా కనిపిస్తుంది. అదేంటంటే వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరారు. మరోవైపు షర్మిలలో ఏ కెపాసిటీలో కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తారనేది పక్కన పెడితే కొంత ఖచ్చితంగా కూడా ఆమె స్టార్ క్యాంపెయినర్గా ఉండే అవకాశమే ఖచ్చితంగా కనిపిస్తుంది. షర్మిల కాంగ్రెస్లో చేరగానే ముందుగా వైసీపీలో టికెట్ దక్కనటువంటి ఎమ్మెల్యేలు టికెట్ల కోసం ప్రయత్నాలు చేసుకునేటువంటి భంగపడినటువంటి వాళ్ళందరూ కూడా హస్తం పార్టీలో చేరడం ఖాయంగా కనిపిస్తుంది. మొత్తం మీద ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు కాంగ్రెస్లో మళ్ళీ వీరందరూ కూడా చేరి పోటీ చేసే అవకాశాలే కనిపిస్తున్నాయి. ఇదే సమయంలో tdp Janasena పొత్తు కారణంగా టికెట్లు కోల్పోయినటువంటి తెలుగు తమ్ముళ్ళు కూడా కొందరు కాంగ్రెస్లో చేరే అవకాశాలు ఉన్నట్టుగా కనిపిస్తున్నాయి. అయితే వైసీపీ టీడీపీల నుంచి వచ్చే చేరే నేతల కారణంగా కాంగ్రెస్ పార్టీకి సడన్గా కొంత బూస్టప్ వచ్చే అవకాశాలు కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉన్నాయి. మరి కాంగ్రెస్ ఎంత మేర బలపడితే tdp Janasena కూటమి కూడా కొంత నష్టం జరిగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే వైసీపీ ఎంత డ్యామేజ్ జరుగుతుందో టీడీపీకి కూడా అంతే డ్యామేజ్ జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం పాజిటివ్ ఓట్లు ఎలాగూ వైసీపీకి పడతాయి, మరోవైపు ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు కూడా తమకే పడతాయి ఇంతకాలం చంద్రబాబు పవన్ అనుకుంటున్నటువంటి తరుణంలో అలాంటిది ఇప్పుడు ఖచ్చితంగా పై రెండు పార్టీలకు కూడా పడే ఓట్లలో ఎన్నో కొన్ని ఓట్లు కాంగ్రెస్ కూడా పక్కాగా లాక్కుంటుందనే విషయం స్పష్టంగా చెప్పుకోవాలి. అయితే కాంగ్రెస్కు పడే ప్రతి ఓటు tdp Janasena నష్టం అనే చెప్పాలి. మరోవైపు ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు కూడా ఆ రాజకీయ పార్టీలకు మధ్య చీలిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు ఎంత చీలిపోతే అధికార పార్టీకి అంత మేలు చేసే అవకాశం కూడా ఉంది. ఈ రకంగా చూసుకుంటే చంద్రబాబు పవన్లకు షర్మిల పెద్ద షాక్ ఇస్తున్నట్టు అనుకోవాలి. ఏ పార్టీ ఓట్లను చీల్చుకుందన్న విషయం ఎన్నికల ఫలితాల తర్వాతే తెలిసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే Congress party YSRCP vote bank పైన కొంత టార్గెట్ చేస్తోంది. దాని ద్వారా ఖచ్చితంగా జగన్ కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉందనేది అవుతుందనేది కాంగ్రెస్ పార్టీ యొక్క నమ్మకం. అయినప్పటికీ కూడా వైసీపీ నేతలు ఎవరు కూడా మా ఓట్ బ్యాంక్ ఎక్కడ చీలిపోదు, షర్మిల కాంగ్రెస్ చేరినంత మాత్రాన మాకు జరిగే నష్టమేమీ లేదు అంటూ కూడా వైసీపీ నేతలు పదే పదే బహిరంగంగా చెప్తున్నటువంటి క్రమంలో మరి షర్మిల కాంగ్రెస్లో ఎంట్రీ ఇవ్వడం ద్వారా ఎవరికి నష్టం? జగన్, చంద్రబాబుకు, అలాగే pawan kalyan, ఈ ముగ్గురులో ఎవరికి నష్టం? ఈ కూటమికి నష్టపోతుందా లేదంటే జగన్ నష్టపోతారా? ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఎన్నికల నాటికి కొంత పరిణామాలు విచిత్రంగా మారే అవకాశం కనిపిస్తుంది. సో ఖచ్చితంగా మొత్తం షర్మిలకు పడే కాంగ్రెస్ ఓట్ బ్యాంక్, షర్మిలకు స్టార్ క్యాంపెయినర్గా ఉన్న పీసీ అధ్యక్షురాలుగా ఆమెకు అవకాశం బాధ్యతలు అప్పజెప్పిన కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఆమె కాంగ్రెస్ పార్టీ బలమైనటువంటి గతం నుంచి ఉన్నటువంటి కొంత ఆ ఓట్ బ్యాంక్ని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకునే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు కర్ణాటక, తమిళ, తెలంగాణలో లాగా 6 గ్యారంటీలతో పాటు అక్కడ కూడా ఏపీలో గ్యారంటీలు ప్రవేశపెట్టినా వ్యూహాత్మకంగా ముందుకెళ్ళినా ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదాని తెర మీద తీసుకొచ్చిన మరోసారి దాన్ని కొంత ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్తే ఖచ్చితంగా ఈ నేతలు చేరికలు మరోవైపు హామీలతోటి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గణనీయంగా బలపడే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఎందుకంటే గత ఎన్నికల్లో లీడర్లు లేమి కాంగ్రెస్ పార్టీని వేధించింది, అది ఇవాళ లేకుండా పోతుంది. సో ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా వ్యతిరేక ఓటు చీల్చుకోగలిగితే చంద్రబాబు జగన్లకి డ్యామేజ్ జరిగే అవకాశం కనిపిస్తుంది. కొంత జగన్ని కొంత కార్నర్ చేసి జగన్ని తిడితే లేకుంటే జగన్కి వ్యతిరేకంగా ప్రచారం చేస్తే ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేకత ఓటు కూడా కొంత షర్మిలకు పడే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు జగన్ ఉన్నటువంటి ప్రభుత్వ ఓటు కూడా కొంత YS vote bank, traditional vote bank కూడా కొంత షర్మిలకు షిఫ్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఖచ్చితంగా షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరడం ద్వారా ఎవరి ఓట్ బ్యాంక్ చీలే అవకాశం ఉంటుందనేది కూడా మీ రాజకీయ అభిప్రాయాల్ని కింద కామెంట్స్ రూపంలో చేయండి. hashtag u APకి స్పష్టంగా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ న్యూస్ కోసం అలాగే విశ్లేషణల కోసం hashtag u APని సబ్స్క్రైబ్ చేయండి. మోర్ వీడియోస్ చూస్తూనే ఉండండి. hashtag u.